చూడ మరి దృష్టి నిలుపుదామా ఒక ఐదు నిమిషాలు. మనందరం ఏం చేస్తాం లాస్ట్లో? అతిథితో మనం ఏం చేస్తాం? ధ్యానం చేపించి పంపిస్తాం చక్కగా. Thank you very much sir. ఒక ఫైవ్ మినిట్స్ మనం అందరం ధ్యానం చేద్దాము. హాయిగా కళ్ళద్దాలు తీసేద్దాము, హాయిగా కూర్చుందాం, కళ్ళు రెండు మూసుకుందాం, శ్వాస మీద ధ్యాస. ఈ ధ్యానం అయిపోయిన తర్వాత ఒక ఐదు నిమిషాలు చిన్న అనౌన్స్మెంట్ ఉంది, మీరు కూర్చోవాలి, ఎవరు వెళ్ళొద్దు. మన కడ్తాల ట్రస్ట్కి సంబంధించింది. ఒక టూ మినిట్స్ మనం ధ్యానం చేద్దాం. ఫస్ట్ కళ్ళు మూసుకుందాం, కళ్ళు తెరవద్దు, ఇంకంతే. ముయ్యండి అనే తక్షణమే మనం కళ్ళు మూసుకోవాలి. శ్వాస మీద ధ్యాస. చిన్న చిన్న ధ్యానాలు పెద్ద ధ్యానాలకి దారితీస్తాయి. ఎప్పుడు సమయం దొరికినా అప్పుడు కళ్ళు మూసుకొని కూర్చోవడం సాధన చేయాలి. We have to train our mind to sit calm and make our mind empty. Even at two minutes, even five minutes. This is the most strong practice. ఏ రోజుకు ఆ రోజు, ఏ క్షణానికి ఆ క్షణాన్ని జీవించడమే జీవితం యొక్క పరమార్థం. రేపు అనేది లేనే లేదు సృష్టిలో. ఈ రోజును సంపూర్ణంగా జీవించడమే నేర్పించేది ధ్యానం ద్వారానే. ధ్యానం చేస్తే మనకు అర్థమవుతుంది. We are all gods and we are all creators. శ్వాస మీద ధ్యాస. మళ్ళీ మళ్ళీ మన ధ్యాసను శ్వాస మీదకే మరలుద్దాం. ఎన్నో ఆలోచనలు వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి, పక్కన పెట్టేద్దాం. చివరి రెండు నిమిషాలు ఎవరూ కళ్ళు తెరవద్దు. Every day should start with meditation and every day should end with meditation. This is a real training of focusing our all energies, our all attention on the breath. మన శరీరాన్ని ఎప్పుడూ ప్రాణశక్తితో నింపుతూ ఉండాలి. కేవలం ధ్యానం ద్వారా మాత్రమే సాధ్యం ప్రాణశక్తిని తీసుకోవడం. అఖండమైన ప్రాణశక్తి మనకు వస్తుంది ధ్యానం ద్వారా. సంపూర్ణ ఆరోగ్యం, సకల సంపదలు అన్నీ. ధ్యానం సర్వరోగ నివారిణి, ధ్యానం సకల భోగకారిణి, ధ్యానం సత్యజ్ఞాన ప్రసాదిని, అన్నీ వస్తాయి. Meditation gives you everything. చివరి ఒక్క నిమిషం ప్రపంచాన్ని మర్చిపోదాం, మనల్ని మనం మర్చిపోదాం. హాయిగా శ్వాసను గమనిద్దాం.
నెమ్మదిగా మీ రెండు చేతులు కళ్ళపై ఉంచుకోండి. Five, four, three, two, one, zero. Slowly open your eyes. Give a big clap to meditation. అలాగే ఈరోజు మనకు జ్ఞానదాతగా వచ్చినటువంటి శ్రీహరి తిరునగరి గారికి గట్టిగా చప్పట్లు కొడదాం ఒకసారి. వీళ్ళందరూ ఎందరో మహానుభావులు, అందరిలో సార్ కూడా ఒకరు. అందరి నుంచి మనం జ్ఞానం పొందుతున్నాము. రేపు కూడా సేమ్ అలాగే ఉంటుంది.